పుంగనూరు పట్టణంలో దాడులకు ఎవరు పాల్పడినా చర్యలు తప్పవని పలమనేరు ఇన్ఛార్జ్ డీఎస్పీ విష్ణు రఘువీర్ హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆదివారం పుంగనూరు పట్టణంలోని పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇరు పార్టీల నాయకులు సంయమనంతో వ్యవహరించాలన్నారు. దాడులకు పాల్పడే పరిస్థితులు ఉంటే పోలీసులకు సమాచారం ఇవ్వాలన్నారు. తద్వారా కేసులు నమోదు చేస్తామన్నారు. గతంలో తమపై దాడులు జరిగాయని ప్రతి దాడులకు పూనుకోవద్దన్నారు. సిఐ రాఘవరెడ్డి పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ మీటింగ్ పెట్టినందుకు ప్రధాన ఉద్దేశం ఏంటంటే, గవర్నమెంట్ మారింది, అది ప్రజల తీర్పు. అది దాని కారణంగా పుంగనూరులో మళ్ళీ శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలిగించాలని ఎవరు ప్రయత్నం చేసినా దాన్ని సహించబోము అని చెప్పడానికే ఈ మీటింగు. బోత్ పార్టీస్ని పిలిపించి చెప్పడం జరిగింది. దయచేసి ఎవరికైనా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, లేకపోతే మనస్పర్ధలు ఉన్నా, గతంలో మా మీద కేసులు పెట్టారు, మా మీద ఏదో అన్యాయంగా అక్రమంగా కొన్ని మమ్మల్ని నిర్బంధించారు అని రకరకాలుగా వాళ్ళు చెప్తున్నారు. ఉండొచ్చు కాక అది ఇప్పుడు ఉండదు అలాగా. సో నిజాయితీగా ఉంటారు పోలీసులు, మాకేమి నిష్పక్షపాతంగానే ఉంటాము, మాకేమి ఎవరు నెత్తిన కిరీటం పెట్టేది ఏమి ఉండదు దీంట్లో. మేము ఎంత నిజాయితీగా ఉంటే ఊరంత ప్రశాంతంగా ఉంటుందని నేను నమ్మిన నా ఆలోచన. కాబట్టి దాన్ని వాళ్ళకు క్లియర్గా చెప్దామని పిలిపించాను. ఏ సమస్య వచ్చినా మా దృష్టికి తీసుకురండి ఫస్ట్, అంతేగాని మీరు మీరే మేము సెటిల్ చేసుకుంటాము, మేము చేసుకోగలము, మా ఊరిని మేము మా ఇంటి దగ్గరికి ఎవరు రానివ్వకుండా చూసుకుంటాము, వాడు వస్తే ఇది చేస్తాము అది చేస్తాము, ఇట్లా అనవసరంగా ఒకరొకరును రెచ్చగొట్టుకునే విధంగా మాట్లాడి ఊరికి చెడ్డ పేరు తీసుకురావద్దని చెప్పడానికి మీటింగ్ పెట్టాను. పుంగనూరు అంటే ఆల్రెడీ రాష్ట్రంలో మనకు ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. సో దాన్ని రూపుమాపి మీ పుంగనూరు అంటే చాలా ప్రశాంతంగా ఉంది, ఇప్పుడు అలాంటి సమస్యలు ఏం లేవు అన్నటువంటి పేరు తీసుకురావాల్సిన బాధ్యత ఇరు పార్టీల మీద ఉంటుంది, పబ్లిక్ మీద ఉంటుంది, కొంతమంది పెద్దల మీద కూడా ఉంటుంది. సో వీళ్ళందరూ ఒకే మంచి మాట మీద ఉండి ఊరిని బాగుపరచాలన్న ఉద్దేశంతో ఉంటేనే ఖచ్చితంగా మా బాధ్యతగా మేము నిష్పక్షపాతంగా ఉండి ప్రజలకు న్యాయం చేసేదానికి అవకాశం మాకు కల్పించిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే మేము చేయాల్సిన పనులు పేదోడి దగ్గర మేము ఎక్కువసేపు ఉండి వాడికి ఏదైనా అన్యాయం జరిగితే, వాడి మీద ఎవడన్నా కేసులు పెడితే, వాళ్ళని ఎవడన్నా కొడితేనో, వాళ్ళ భూములు ఎవరన్నా లాక్కుంటేనో, లేకపోతే ఇంకా వాడికి నష్టం కలిగిస్తేనో, అలాంటి వాళ్ళ గురించి ఎక్కువ టైము మేము వెచ్చించాల్సిన అవసరము బాధ్యత మా మీద ఉంది. అది వదిలేసి 24 గంటలు ఇక్కడే ఉన్నోడు వాడు వీడు కాంట్రాక్టర్లు లేకపోతే ఈ రౌడీ షీటర్లు వీళ్ళే పదే పదే తిరుగుతూ ఉంటే అంటే మేము వాళ్ళకి అర్థం కాలేదా, లేకపోతే వాళ్ళు మాకు అర్థం కావట్లేదా అనేది క్వశ్చన్ మమ్మల్ని మేము వేసుకోవాలి.
రౌడీ షీటర్లకు, పెద్ద పెద్ద వాళ్ళకి మేము ఎక్కువసేపు టైం కేటాయించాల్సిన అవసరం మాకు లేదు. ఎందుకంటే వాడు పదే పదే వాళ్ళు పోలీస్ స్టేషన్కి తిరగడమే వాళ్ళ పని. వాళ్ళకు పదే పదే చెప్తా ఉంటే ఇద్దరు ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంటుంది. నువ్వు చెప్పింది అర్థం కాలేదా, లేకపోతే వాడి ధోరణి మారలేదా అని. ధోరణి మారకపోతే ఊరుకోను, గ్యారంటీగా మారాల్సిందే ధోరణి. మారి ఎవడు పద్ధతిలో వాడు ఉంటే పోలీసు కూడా పద్ధతిగా ఉంటారు అని చెప్పడానికి పిలిపించాను ఈ మీటింగు. వాళ్ళకందరికీ చెప్పాను, వాళ్ళకు చెప్పాల్సిన రీతిలో వాళ్ళకి చెప్పాను, వాళ్ళ బాధలు ఏమో ఉన్నాయని వాళ్ళు చెప్పారు. కానీ అవన్నీ ఇప్పుడు మనము సింహావలోకనం చేసుకుని ఆ గతంలో ఎట్లా జరిగింది కదా, మాకట్లా జరిగింది కదా అని మాట్లాడుకుంటూ పోతే ఎన్ని సంవత్సరాలైనా ఇది తెగదు వ్యవహారం. ఎస్, జరిగిందో ఏమైందో అప్పుడు నేను లేను. నేను ఉన్నప్పుడు ఖచ్చితంగా నిజాయితీగా ఉంటా, నిష్పక్షపాతంగా ఉంటా. ఈ పార్టీ ఆ పార్టీని లేకుండా కేసులు ఎవరైనా పెట్టచ్చు. కేసు తప్పుడు కేసా లేకపోతే జెన్యున్ కేసా అని ఊరికే కంప్లైంట్ ఇవ్వంగానే వెనక్కి పంపించే రోజులు కాదు. ఎప్పటికైనా చట్టంలో ఏం చెప్తారంటే ఎవరు ఎలాంటి కంప్లైంట్ ఇచ్చినా రిజిస్టర్ చేయాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది, మేము ఖచ్చితంగా చేయాల్సిందే. ఎస్, ఒకటి కేసు రిజిస్ట్రేషన్ తర్వాత దాన్ని దర్యాప్తు చేసేటువంటి కోణంలో తేడా ఉంటే అప్పుడు ఖచ్చితంగా మమ్మల్ని ప్రశ్నించే హక్కు అధికారం అందరికీ ఉంటుంది. అందులో భాగంగానే చెప్తున్నాను, కేసులు ఎవరైనా ఇవ్వండి, ఇన్వెస్టిగేట్ చేస్తాము. దాంట్లో నిజం ఏదుంటే దాన్ని పట్టుకునే మేము విచారణ అనేది ముందుకు సాగుతుంది. ఇది తప్పుడు కేసు అని మా విచారణలో తేలితే తప్పకుండా దాన్ని చట్ట ప్రకారంగా ఎలా క్లోజ్ చేయాలో దానికి కొన్ని మార్గాలు ఉన్నాయి, అలా చేస్తాం. ఇది నిజంగా వాడికి అన్యాయం జరిగింది, కేసు జెన్యున్ అంటే తప్పకుండా ఛార్జ్షీట్ వేసి దాంట్లో శిక్ష పడేదాకా కూడా చూడాల్సిన బాధ్యత కూడా మా మీద ఉంటుంది. సో అది 2 సంవత్సరాలు కావచ్చు, 3 సంవత్సరాలు కావచ్చు, ఎప్పుడైనా కానీ ట్రయల్ జరిగే రోజుకి ఆ కేసులో శిక్ష పడే విధంగా ఇన్వెస్టిగేట్ చేయాల్సిన బాధ్యత పోలీసు మీద ఉంది. అలా ఇన్వెస్టిగేట్ చేసే దాంట్లో భగవంతుడు నాకు ఇప్పుడు దాకా 32 సంవత్సరాల అనుభవం ఇచ్చాడు. గ్యారంటీగా శిక్ష పడే విధంగానే నేను ఇన్వెస్టిగేషన్ చేస్తాను. తప్పుడు కేసుని తప్పుడు కేసునే చెప్తాను. అది ఎలా క్లోజ్ చేయాలో అలాగే మా ఉన్నతాధికారుల